అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అయ్యన్నకాలనీలో డిఎస్పీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్డన్ & సర్చ్. సరైన పత్రాలు లేని 18 వాహనాలు సీజ్, పోలీస్ స్టేషన్కు తరలింపు. నర్సీపట్నం మున్సిపాలిటీ 28వ వార్డు అయ్యన్నకాలనీలో మంగళవారం సాయంత్రం ఈ కార్డన్ & సర్చ్ ను ముఖ్య ఉద్దేశం గంజాయి రవాణా, నిల్వ గురించి కనిపెట్టదానికి, అనుమానిత వ్యక్తులను గుర్తించుట, వాహనముల తనిఖీ ద్వారా సరైన కాగితాలు, నెంబర్ ప్లేట్ లేకుండా ఉన్న వాహనాలను, అక్రమ మద్యం గురించి షాప్లను తనిఖీ చేయడం జరిగిందన్నారు. ఈ కార్డన్ మరియు సర్చ్ ద్వారా సరైన రికార్డులు లేని 18 మోటార్ సైకిళ్లను గుర్తించి వాటిని పోలీస్ స్టేషన్ తరలించినట్లు పేర్కొన్నారు. ఎవరు అసాంఘిక కార్యకలాపాలకు, చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడరాదని, అలా ఎవరైనా పాల్పడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వెళ్ళి.
అరే, ఒక రెండు ఫోటోలు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అయ్యన్న కాలనీలో కార్డన్ & సర్చ్ ఆపరేషన్స్ జరిగింది. ఇది ఎస్పీ గారు, మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు తుహిన్ సిన్హా ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు నా ఆధ్వర్యంలో నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు, నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్ ఎస్ఐస్, సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ అంతా కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. అంతా కూడా అట్లాగే డాగ్ స్క్వాడ్ కూడా తీసుకొచ్చి డాగ్ స్క్వాడ్ ద్వారా కూడా ఈ కార్డన్ & సర్చ్ ఆపరేషన్స్ లో పాల్గొనడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కాలనీ అంతా కూడా అవుటర్ కార్డన్ తో సరౌండ్ చేసి లోపల inner cordon plus search teams తోటి ప్రతి హౌస్, అనుమానాస్పద ప్రదేశాలు అన్ని కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ ఏంటంటే ఒకటి గాంజా కోసం, అలాగే ఏమైనా అనుమానాస్పద వ్యక్తుల కోసం, మరియు ఈ మధ్య ఈ వెహికల్ థెఫ్ట్స్ అవుతున్నాయండి, టూ వీలర్ థెఫ్ట్స్ అవుతున్నాయి. ఆ థెఫ్ట్ అయిన వెహికల్స్ ఏం చేస్తున్నారంటే తీసుకెళ్లి గాంజా స్మగ్లింగ్ లో ఉపయోగిస్తున్నారు. అట్లాంటి వెహికల్స్ ఏమైనా ఉన్నాయా ఏంటా అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ సెర్చ్ ఆపరేషన్స్ అంతా కూడా కండక్ట్ చేయడం జరిగింది.
ఇందులో
వెహికల్స్ దొరికినాయండి. అవన్నీ కూడా వెరిఫై చేసి వాటి తాలూకా రికార్డ్స్ అన్ని వెరిఫై చేసి దాని ఓనర్స్ ఎవరు ఏంటి అన్నది చూసి డిస్పోజ్ చేస్తాను.
Thank you.
Yeah.